Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు మనం Realme P one Pro eight G B RAM, two fifty G B internal, just ఒక ఫోర్ మంత్స్ ఓల్డ్, బ్రాండ్ ఉంది మొబైల్. చూద్దామని ఒక స్క్రాచ్, మిల్ట్ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి మనం కేవలం బెస్ట్ రేట్కి ఇచ్చినాము. అలాగే పౌచ్, అలాగే బ్రదర్కి వచ్చేసి ఒక పౌచ్, ఒక బఫ్, అలాగే ఒక బ్లూటూత్ నెక్ బ్యాండ్ ఫ్రీగా ఇచ్చినాము. ఒకసారి బ్రదర్ ఎక్కడి నుంచి ఇచ్చినాడు, ఏం రేటుకి ఇచ్చినాము, ఇక్కడ మనం సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అమ్ముతున్నాం ఎలా తెలుసుకున్నాం, సార్ బ్రదర్ మాట్లాడి కనుక్కున్నాం. హాయ్ బ్రదర్.
హాయ్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
బుచ్చంపల్లి అన్న.
చెప్పలేనా? చాలా దూరం నుంచి వచ్చారు భయ్యా.
అవునన్న, చాలా దూరం నుంచి వచ్చినాం.
ఎట్లా, ఏ రేటుకి ఇచ్చాము మనం?
పదహైదు వేల ఐదు వందలు.
ఎట్లా, రీజనబుల్ రేటుకి ఇచ్చినామా?
ఆ, మంచి రీజనబుల్ రేట్కి.
కండిషన్ ఎలా ఉంది?
Full condition.
ఏమన్నా మనం ఆఫర్ ఏమి ఇచ్చినాం?
నెక్ బ్యాండ్ బ్లూటూత్ ఇచ్చారు, పౌచ్ ఇచ్చారు, మ్యాట్ బఫ్ ఇచ్చారు.